జై భీమ్. ఈ రోజున అనంతపురం జిల్లా ఉమ్మడి అనంతపురం జిల్లాకి పామిడి మండలం ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో వందల మంది మేము మా గొల్ల యాదవ ఆదినారాయణ అన్నగారికి అన్యాయం జరుగుతుందని చెప్పి మేము సత్యసాయి జిల్లాకి బయలుదేరినాం. బయలుదేరితే ఈ ధర్మారంలో మాకి పోలీసు యంత్రాంగము మమ్మల్ని అడ్డుకొని మమ్మల్ని ఇబ్బంది కూడా పెడుతున్నారు. అయ్యా ఏమిటి ఇది పరిస్థితి అని మేము అడిగితే మాకు ఏమీ చెప్పుకోకుండా అరెస్టు చేస్తూనే ఉన్నారు. మా బాధలు కలెక్టర్ ఆఫీస్కి పోయి ఆయన కలెక్టర్కి మా బాధలు చెప్పుకోవాలనే విధానంగా మేము బయలుదేరిపోతుంటే మమ్మల్ని ఇలా గొంతులు నొక్కడము ఎంతటి వరకు న్యాయం అని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా అడుగుతున్నాం. అందరికీ జై భీమ్, జై భారత్.